ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం janasena మధ్య సీట్ల సర్దుబాటుపై తీవ్ర చర్చలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఆదివారం మధ్యాహ్నం ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లిన పవర్ స్టార్ pawan kalyan గారు దాదాపు 3 గంటల పాటు చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పొత్తులో భాగంగా ఎవరికెవరికి ఎన్ని సీట్లు, ఎక్కడి నుండి పోటీ చేయాలనే అంశంపై ఇరువురు నేతలు తీవ్రంగా చర్చించినట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో రెండు పార్టీల మధ్య పొత్తుల లెక్కలపై ఓ క్లారిటీ వచ్చిందనే ప్రచారం కూడా జరిగింది. సుమారు 3 గంటల పాటు చంద్రబాబు గారితో చర్చించిన తర్వాత pawan kalyan గారు అక్కడి నుంచి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. ఆ తర్వాత మచిలీపట్నం ఎంపీ బాలశౌరి జనసేనలో చేరిన కార్యక్రమంలో pawan kalyan గారు పాల్గొన్నారు. janasena కండువాను కప్పి బాలశౌరిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన pawan kalyan పొత్తులపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. పొత్తులతో కొంచెం ఇబ్బందులున్నాయన్న జనసేనాని సీట్ల సర్దుబాటుతో కొందరు నిరాశకు గురి కావాల్సి వస్తుందన్నారు. గతంలో వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితే ఉందేనన్నారు. పొత్తు పెట్టుకున్న సమయంలో కొన్నిసార్లు రెండు పార్టీలకు బాధలు తప్పవని pawan kalyan గారు అభిప్రాయపడిన విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే pawan kalyan గారి గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ సూపర్ స్టార్ Rajinikanth గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ pawan kalyan గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారారు. ఆంధ్రలో ఎక్కడ చూసినా పవన్ గురించే చర్చ జరుగుతోంది. ఇంత జనాదరణ ఒక pawan kalyan గారికే సొంతం అంటున్నారట Rajinikanth గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు.